ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, విజన్ ఉన్న నాయకులు, అలాగే అంతర్దృష్టి కలిగినటువంటి నాయకులు, మనందరి ప్రీతమ నాయకులు, గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈనాటి మండలి వెంకట కృష్ణారావు గారి శత జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా వేదిక వద్దకు విచ్చేస్తున్నారు. ఒకసారి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని హృదయపూర్వకంగా మనం వేదిక వద్దకు ఆహ్వానిద్దాం. నాటి నుంచి నేటి వరకు ఎంతో మంది నాయకులు ఉన్నారు. వారందరి బాటలో పయనిస్తూ కూటమి పాలనతో ముందు ముందుకు తీసుకుని వెళ్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నవ్యాంధ్రని, హరితాంధ్రని, అలాగే త్వరలో అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ గా రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెడుతున్నటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మనందరి ప్రీతమ నాయకులు, గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేశారు. పద్మశ్రీ అన్నవరపు రామస్వామి గారిని, అలాగే పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారిని అందరినీ పేరు పేరున పలకరిస్తున్నారు. మాజీ మేయర్ జంధ్యాల శంకర్ గారిని ప్రతి ఒక్కరిని పలకరిస్తూ ఉన్నారు మనందరి ప్రీతమ నాయకులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈనాటి మండలి వెంకట కృష్ణారావు గారి శత జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేశారు. వేదిక వద్దకు విచ్చేయవలసిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఆధ్యాత్మిక వేత్త విశ్వయోగి విశ్వంజీ గారిని వేదిక మీదనే ఉన్నారు. వారిని రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. ఎక్సైజ్ శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ కొల్లు రవీంద్ర గారిని వేదిక వద్దకు విచ్చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ప్రభుత్వ విప్ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారిని వేదిక మీదకు రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాం. ప్రభుత్వ విప్ గన్నవరం శాసనసభ్యులు శ్రీ యార్లగడ్డ వెంకట్రావు గారిని వేదిక మీదకు విచ్చేయవలసిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మహాసహస్రావధాని ప్రవచన కిరీటి జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ తాతయ్య గారు విచ్చేశారు. వారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఇదే మా ఆహ్వానం.
గన్నవరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు గారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అవనిగడ్డ శాసనసభ్యులు ఈనాటి కార్యక్రమానికి మరి మండలి వెంకట కృష్ణారావు గారి తనయులు మండలి బుద్ధప్రసాద్ గారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మహాసహస్రావధాని ప్రవచన కిరీటి గరికపాటి నరసింహారావు గారి పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. పద్మశ్రీ అన్నవరపు రామస్వామి గారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. నాదసుధాండవ అన్నవరపు రామస్వామి గారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మహిళా మృదంగ విద్వాంసురాలు పద్మశ్రీ దండమూడి సుమతి రామ్మోహన్ రావు గారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆధ్యాత్మిక సాధకులు విశ్వయోగి విశ్వంజీ గారిని వేదిక మీదకు వచ్చి ఆసీనులు కావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాం. అలాగే పద్మశ్రీ ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారిని రైతు నేస్తం వారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ దళిత బిందు కార్పొరేషన్ ఉపాధ్యక్షులు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిని ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఆధ్యాత్మిక రథసారథి విశ్వయోగి విశ్వంజీ గారిని ఆసీనులు కావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాం. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ దళిత బంధు కార్పొరేషన్ ఉపాధ్యక్షులు వైస్ చైర్మన్ వీర్రాజు గారిని వేదిక మీదకు విచ్చేవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈనాటి మండలి వెంకట కృష్ణారావు గారి శత జయంతి వేడుకలను వేదిక మీదకు విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే ఆధ్యాత్మిక రథసారథి విశ్వయోగి విశ్వంజీ గారిని, వేదిక మీద ఉన్న పెద్దలందరినీ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో ప్రారంభించవలసిందిగా, అలాగే మండలి వెంకట కృష్ణారావు గారి చిత్రపటానికి పుష్పాంజలి సమర్పించవలసిందిగా సవినయంగా కోరుతున్నాం. వారి కుటుంబ సభ్యులందరినీ వేదిక మీదకు రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాం. కుటుంబ సభ్యులందరూ వేదికకు ఉన్న కుడి చేతి పక్క నుంచి రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. ఇప్పుడు ప్రార్థనా గీతం మా తెలుగు తల్లికి మల్లెపువ్వు దండ కళారత్న శ్రీమతి ద్వారం లక్ష్మి గారిని ఆలపించవలసిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ లేచి నిలబడవలసిందిగా సవినయంగా కోరుకుంటున్నాం.